శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఆరవ అధ్యాయము. సాయిబాబా యొక్క అనుమతి వాగ్దానము. సంసారం అనే సాగరములో జీవుడనెడి ఓడను సద్గురుడే సరంగుడైనప్పుడు అది సులభముగాను సురక్షితముగాను గమ్యమును చేరును. సద్గురు అనగానే సాయిబాబాకు స్మరణ సాయిబాబా స్ఫురణకు వచ్చుచున్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచి ఉన్నట్లు, నా నుదుటిన ఊది పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించున్నట్లు పొడముచున్నది. నా మనస్సు సంతోషముతో నిండిపోయి కండ్ల నుంచి ప్రేమ పొంగి పొరలుచున్నది. గురు హస్తస్పర్శ మహిమ అద్భుతమైనది. ప్రళయాగ్నిచే కూడా కాలనట్టి వాసనాకరమైన సూక్ష్మ శరీరము గురుకర స్పర్శ తగలగానే భస్మమైపోను. అనేక జన్మార్జిత పాప సంచయము పటాపంచలైపోవును. ఆధ్యాత్మిక సంబంధమైన విషయములు వినుటకే విసుగుపడు వారి వాక్కు కూడా నెమ్మది పొందును. శ్రీ సాయి సుందర రూపము కాంచుటతోడనే కంఠము ఆనందాతిరేకముతో గద్గదమగును. కన్నుల నుండి ఆనందాశ్రువులు పొంగి పొరలును. హృదయము భావోద్వేగముతో ఉక్కిరి బిక్కిరి అగును. నేనే తానను స్ఫురణ మేల్కొని ఆత్మ సాక్షాత్కార ఆనందము కలిగించును. నేను నీవు అను భేదభావమును తొలగించి బ్రహ్మైక్యానుభవమును సిద్ధింపచేయును. నేను వేదపురాణాది సద్గ్రంథములను చదువునప్పుడు నా సద్గురుమూర్తియే అడుగడుగునా జ్ఞప్తికి వచ్చుచుండెను. నా సద్గురువైన శ్రీ సాయిబాబాయే శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా నా ముందు నిలచి తన లీలలను తామే వినిపింపచేయునట్లు తోచును. నేను భాగవత పురాణ పారాయణకు పూనుకొనగానే శ్రీ సాయి ఆపాదముక్తము కృష్ణుని వలె కనిపించును. భాగవతమో ఉద్ధవగీతయో తామే పాడుచున్నట్లు అగుపించును. ఎవరితోనైనా సంభాషించున్నప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణముగా ఇచ్చుటకు జ్ఞప్తికి వచ్చును. నాకై నేను ఏదైనా వ్రాయ తలపెట్టినచో ఒక మాట కాని వాక్యము కాని వ్రాయుటకు రాదు. వారి ఆశీర్వాదము లభించిన వెంటనే రచనాధార అంతులేనట్లు సాగును. భక్తునిలో అహంకారము విజృంభించగానే బాబా దానిని అణిచివేయును. తన శక్తితో వాని కోరికలు నెరవేర్చి సంతుష్టి చేసి ఆశీర్వదించును. సాయి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి సర్వస్వ శరణాగతి చేసిన వారికి ధర్మార్థ కామ మోక్షములు కరతలామలకములగును. భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ, జ్ఞాన, యోగ, భక్తి మార్గముల నుండి నాలుగు త్రోవలు కలవు. అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది. అది ముళ్ళు గోతులతో నిండి ఉండును. సద్గురుని సహాయంతో ముళ్లను గోతులను తప్పించుకుని ముందుకు సాగినచో గమ్యస్థానమును అవలీలగా చేరవచ్చును. ఈ సత్యమును దృఢముగా నమ్ముడని శ్రీ సాయిబాబా నొక్కి వక్కాణించెను. స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించు ఆ బ్రహ్మము యొక్క శక్తి అంటే మాయ, సృష్టి అను ఈ మూడిటి గూర్చి తత్వ విచారణము చేసి వాస్తవమునకి ఈ మూడు ఒకటేనని సిద్ధాంతీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయప్రదాన వాక్యములు రచయిత ఈ క్రింద ఉదహరించుచున్నారు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడూ లోటు ఉండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూచెదను. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై పాకులాడుట మాని దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరా కరుణాకటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించుము. ప్రపంచ గౌరవమందుకొని భ్రమను విడువుము. మనస్సునందు ఇష్టదైవం యొక్క ఆకారమును నిలుపుము. సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమించుము. ఇతరముల వైపు దృష్టి పోనివ్వకుము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందుంచుకొనుము. మనస్సును ధన ధన సంపార్జన, దేహపోషణ, గృహ సంరక్షణ మొదలగు విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపుము. అప్పుడు అది నెమ్మది వహించి శాంతముగాను చింతారహితముగాను ఉండును. మనస్సు సరైన సాంగత్యములో ఉన్నదనుటకు ఇది ఏ గుర్తు. చంచల మనస్కునకు స్వాస్థ్యము చిక్కదు. బాబా మాటలు ఉదహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము వర్ణించుటకు పూనుకొని. షిరిడీలో జరుగు ఉత్సవములన్నింటిలో శ్రీరామనవమియే గొప్పది. సాయిలీల పత్రికలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము గురించి విపులముగా వర్ణించబడినది. దాని సంగ్రహమిచ్చట పేర్కొనబడినది. ఉరుసు ఉత్సవం. కోపర్గ్రామంలో గోపాలరావు గుండు అను పో అను అతను పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండెను. అతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలున్నప్పటికీ సంతానం కలగలేదు. శ్రీ శ్రీ సాయి ఆశీర్వాదంతో అతనికి ఒక కొడుకు పుట్టెను. ఆ ఆనంద సమయంలో అతనికి షిరిడీలో ఉరుసు ఉత్సవము నిర్వహించవలనని ఆలోచన కలిగెను. తన ఆలోచన తాత్యాకోతే పాటీలు, దాదాకోతే పాటీలు, మాధవరావు దేశపాండే తదితర తక్కిన సాయి భక్తుల ముందు ఉంచెను. వారంతా దీనిని ఆమోదించిరి. బాబా ఆశీర్వాదమును అనుమతిని పొందిరి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగింది. ఉరుసు ఉత్సవం జరుపుకోవటానికి జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి. గ్రామ కులకర్ణి దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వదించి ఉండుటచే మరలా ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. బాబా సలహాను అనుసరించి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించారు. ఈ ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు జరుపుకొనుటలో హిందూ మహమ్మదీయుల సమైక్యతాభావం బాబా ఉద్దేశం కాబోలు. భవిష్యత్ సంఘటనల పట్టి చూడగా బాబా సంకల్పము నెరవేరినట్లు స్పష్టమగును. ఉత్సవం జరుపుకొనుటకు అనుమతి అయితే వచ్చెను, కానీ ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి. చిన్న గ్రామమైన షిరిడీలో నీటి ఎద్దడి అధికంగా ఉండెను. గ్రామమంతటికి రెండు నూతులుండెడివి. ఒకటి ఎండాకాలంలో ఎండిపోవచుండెను, రెండవ దానిలో నీళ్లు ఉప్పనివి. ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేశాను. ఆశ్చర్యముగా ఆ ఉప్పు నీరు మంచినీరుగా మారిపోయింది. ఆ నీరు కూడా చాలకపోవటచే తాత్యాపాటీలు దూరం నుంచి మోటార్ల ద్వారా నీరు తెప్పించిరి. తాత్కాలికంగా అంగళ్ళు వెలసినవి. కుస్తీ పోటీల కొరకు ఏర్పాట్లు చేయబడినవి. గోపాలరావు గుండునకు ఒక మిత్రుడు కలరు. వాడి పేరు దాము అన్నా సాకర్. అతనిది అహ్మదునగర్. అతనికి ఇద్దరు భార్యలున్నప్పటికీ సంతానము లేకుండెను. అతనికి కూడా బాబా ఆశీర్వాదంచే పుత్ర సంతానము కలిగెను. ఉత్సవం కొరకు ఒక జెండా తయారు చేయించవలెనని గోపాలరావు అతనికి పురమాయించెను. అటులనే నానాసాహెబ్ నిమోన్కరు ఒక నగిషీ జెండాను తెమ్మని కోరెను. ఈ రెండు జెండాలను ఉత్సవముతో తీసుకుపోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టిరి. ఈ పద్ధతి ఇప్పటికీ అవలంబించుచున్నారు. బాబా తాము నివసించిన ఆ మసీదుకు ద్వారకామాయి అని పిలిచేవారు. చందనోత్సవం. సుమారు ఐదేండ్ల తరువాత ఈ ఉత్సవంతో పాటు ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమైంది. కోరాల గ్రామమునకు చెందిన అమీర్ శక్కర్ దవాల్ అను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవమును ప్రారంభించెను. ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ ఫకీర్ల గౌరవార్థము చేసెదరు. వెడల్పు పళ్ళెములో చందనము ముద్దను ఉంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రీలతో ఉత్సవము సాగించెదరు. ఉత్సవం ఊరేగిన పిమ్మట మసీదుకు వచ్చి మసీదు గూటిలోను గోడలపైన ఆ చందనమును చేతితో అందరూ తట్టెదరు. మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవము అమీర్ శక్కర్ నిర్వహించెను. పిమ్మట అతని భార్య ఆ సేవ కొనసాగించెను. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రియందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అమరికలు లేక జరుగుచున్నవి. ఏర్పాట్లు. షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనుచుండిరి. బయట ఏర్పాట్లన్నీ తాత్యాకోతే పాటీలు చూచుకొనుచుండెను. ఇంటి లోపల చేయవలసిన పనులన్నీ రాధాకృష్ణమాయి అను భక్తురాలు చూచుచుండెను. ఉత్సవ దినములో ఆమె నివాసము భక్తులతో నిండిపోయేది. ఆమె వారికి కావలసిన ఏర్పాట్లు చూచుకొనుటయే కాక ఉత్సవమునకు కావలసిన సరంజామా అంతయు సిద్ధపరచుచుండెను. అంతేకాక స్వయంగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నము వేయుచుండెను. మసీదు గోడలు బాబా వెలిగించు దుని మూలంగా మసిపట్టి ఉండెడివి. మండుచున్న దునితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ బయటకు తీసి మసీదు గోడలను చక్కగా కడిగి వెళ్ళవేయుచుండెను. ఆమె ఇదంతా బాబా చావడిలో పడుకున్నప్పుడు చేసేది. ఈ పనిని శ్రీరామనవమికి ఒక రోజు ముందే పూర్తి చేయుచుండెను. పేదలకు అన్నదానమన్న బాబాకు చాలా ప్రీతి. అందుచే ఈ ఉత్సవ సమయమున అన్నదానము విరివిగా చేయుచుండిరి. భోజన పదార్థములు, మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంటిలో విస్తారముగా వండబడేవి. అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందంగా పూనుకొని ఈ సేవలో పాల్గొనుచుండిరి. ఉరుసు శ్రీరామనవమి ఉత్సవముగా మారిన వైనం. ఈ ప్రకారముగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు వైభవముగా జరుగుచుండెను. రాను రాను అది వృద్ధి చెందుచు ప్రాముఖ్యత సంతరించుకొనెను. పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవమునకు సంబంధించి ఒక మార్పు జరిగింది. శ్రీ సాయినాథ సుగుణోపాసన గ్రంథకర్త అయిన కృష్ణేశ్వర జాగేశ్వర భీష్మ అను వారు దాదాసాహెబ్ కాపట్యతో కలిసి ఉత్సవమునకు వచ్చెను. వారు దీక్షిత్వాడాలో బస చేసిరి. ఉత్సవం ముందు రోజు కృష్ణారావు దీక్షిత్వాడ వసారాలో పడుకుని ఉండెను. ఆ సమయంలో లక్ష్మణరావు కాకా ఉరఫ్ కాకా మహాజని పూజా పరికరముల పళ్ళెంతో మసీదుకు పోవుచుండెను. అది చూడగానే భీష్మకు ఒక సరికొత్త ఆలోచన తట్టెను. వెంటనే కాకా మహాజన్ని దగ్గరకు పిలిచి అతనితో ఉర్సు ఉత్సవము శ్రీరామనవమి నాడు జరుపుకొనుటలో భగవద్ ఉద్దేశమేదైనా ఉండవచ్చునేమో. శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినమందు రామజన్మోత్సవము ఏల జరపకూడదని అడిగెను. కాకా మహాజనికి ఆ ఆలోచన బాగా నచ్చినది. తన సంకల్పమునకు బాబా అనుమతి పొందుటకు ఆయత్తమైరి. కాని భగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించుట కష్టం. ఈ సమస్యను కూడా తుదకు భీష్మయే పరిష్కరించెను. ఎట్లన అతని వద్ద రామాఖ్యానమను శ్రీరాముని చరిత్ర సంసిద్ధముగా ఉండెను. అతడే దానిని సంకీర్తన చేయుటకు, కాకా మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించెను. చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదమును రాధాకృష్ణమాయి చేయుటకు ఏర్పాటయ్యెను. బాబా అనుమతి పొందుటకై వారు మసీదుకు పోయిరి. సర్వజ్ఞుడైన బాబా వాడాలో ఏమి జరుగుచున్నది అని మహాజనిని ప్రశ్నించెను. బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ జవాబివ్వక మౌనంగా ఉండెను. బాబా అదే ప్రశ్నను భీష్మను అడిగెను. అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయవలెనను తమ ఆలోచన బాబాకు వివరించి అందులకు బాబా అనుమతి ఇవ్వవలెనని కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. అందరూ సంతసించి రామజయంతి ఉత్సవమునకు సంసిద్ధులైరి. ఆ మరుసటి దినము మసీదును అలంకరించిరి. రాధాకృష్ణమాయి ఒక ఊయలనిచ్చెను. దానిని బాబా ఆసనమందు వేలాడ కట్టిరి. శ్రీరామ జన్మోత్సవ వేడుక ప్రారంభమయ్యెను. భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను. మహాజని హార్మోనియం ముందు కూర్చునెను. అప్పుడు లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూసి మహాజనిని పిలిచెను. రామజన్మోత్సవము జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో ఏమగునోనని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళెను. అది అంతయు ఏమని, అక్కడ ఊయల ఎందుకు కట్టిరని బాబా అతనిని అడిగెను. శ్రీరామనవమి మహోత్సవము ప్రారంభమైనదని, అందుకై ఊయల కట్టిరని అతడు చెప్పెను. బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపమును సూచించు నింబారు నుండి రెండు పూలమాలలను తీసుకుని ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపెను. హరికథ ప్రారంభమయ్యెను. రామకథా సంకీర్తన ముగియగానే బాజా భజంత్రీ ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జయ అని జయ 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 జయధ్వానములు చేయుచు పరమోత్సాహముతో అందరూ ఒకరిపై ఒకరు గులాలు చల్లుకొనుచుండిరి. అంతలో ఒక గర్జన వినపడెను. భక్తులు చల్లుకొనుచున్న గులాలు ఎటులనో పోయి బాబా కంటిలో పడెను. బాబా కోపంతో బిగ్గరగా తిట్టనారంభించెను. ఇది చూసి చాలామంది భయంతో పారిపోయిరి. కాని బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రము ఆ తిట్లన్నీ అవన్నీ తిట్ల రూపముగా బాబా తమకిచ్చిన ఆశీర్వాదములని గ్రహించి కదలక అక్కడే ఉండిరి. శ్రీరామ జయంతి నాడు రావణుడనే అహంకారాది అరిషడ్వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపములో ఉన్న శ్రీరాముడు ఆగ్రహించుట సహజమే కదా అని భావించిరి. షిరిడీలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపం కోపగించుట ఒక రివాజు.
దీనిని తెలిసినవారు గమ్మున ఊరుకుండిరి. తన ఊయలను బాబా విరుచునని భయంతో రాధాకృష్ణమాయి మహాజనిని పిలిచి ఊయలను తీసుకుని రమ్మనెను. మహాజని పోయి దాన్ని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయల తీయవలదని చెప్పెను. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహా పూజ, హారతి మొదలగునవి ముగిసెను. సాయంత్రం మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఇంకా దాని అవసరము ఉన్నదని కనుక దాన్ని విప్పవద్దని బాబా అతన్ని వారించెను. రామనవమి మరుసటి దినము జరుపు గోపాలకోత్సవంతో కాని ఉత్సవం పూర్తి కాదన్న విషయం అప్పుడు భక్తులకు స్ఫురించెను. మరునాడు శ్రీకృష్ణ జన్మనాడు పాటించు కాలాహండి అని ఉత్సవమును జరిపిరి. కాలాహండి అనగా నల్లని కుండలో అటుకులు, పెరుగు, ఉప్పు, కారం కలిపి వేలాడు కట్టెదరు. హరికథ సమాప్తమైన పిమ్మట దీన్ని కట్టెలతో పగలగొట్టెదరు. రాలిపడిన అటుకులను భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టెదరు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులగు గొల్ల పిల్లవాళ్లకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తయిన పిమ్మట ఊయలను విప్పుటకు బాబా సమ్మతించెను. శ్రీరామనవమి వేడుకలు ఈ విధంగా జరిగిపోవుచుండగా పగటివేళ పకాల పతాకోత్సవము, రాత్రియందు చందనోత్సవము కూడా యథావిధిగా జరిగినవి. ఈ విధంగా ఆనాటి నుండి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవముగా మారెను. పంతొమ్మిది వందల పదమూడు నుండి శ్రీరామనవమి ఉత్సవములోని అంశములు క్రమంగా హెచ్చినవి. చైత్రపాడ్యమి నుండి రాధాకృష్ణమాయి నామసప్తాహము ప్రారంభించుచుండెను. భక్తులందరూ వంతుల వారీగా అందులో పాల్గొనుచుండిరి. ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకుజామునే భజనలో చేరుచుండెను. శ్రీరామనవమి ఉత్సవము దేశమంతటా జరుగుటచే హరికథా కాలక్షేపం చేయుటకు హరిదాసులు దొరుకుట దుర్లభముగా ఉండెను. శ్రీరామనవమికి ఐదారు రోజుల ముందు ఆధునిక తుకారాం అని పిలువబడు బాలబువా మాలి అని సంకీర్తనాకారుని కాకా మహాజని యాదృచ్ఛికముగా కలియుట తటస్థించినది. శ్రీరామనవమి నాడు సంకీర్తన చేయుటకు మహాజని అతన్ని షిరిడీకి తోడ్కొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరము కూడా అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో తమ స్వగ్రామమైన సతారా జిల్లా బృహద్ సిద్ధ కవటే గ్రామంలో ప్లేగు వ్యాపించి ఉండుటచే బాలబువా సత్కార్ సంకీర్తన కార్యక్రమం లేక ఖాళీగా ఉండెను. కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతడు షిరిడీ వచ్చి హరికథా సంకీర్తన చేసెను. బాబా అతన్ని తగినట్లు సత్కరించెను. పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు షిరిడీలో సంకీర్తన చేయు బాధ్యత శ్రీ దాసగణు మహారాజుకు బాబా అప్పగించుట ద్వారా ఏటేటా ఒక కొత్త హరిదాసును పిలుచు సమస్య శాశ్వతముగా పరిష్కరించబడినది. పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఈ ఉత్సవము రాను రాను వృద్ధి పొందుచుండెను. చైత్రశుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడీ తేనెతుట్టె వలె ప్రజలతో కిటకిటలాడుచుండెను. అంగళ్ల సంఖ్య పెరిగిపోయినది. కుస్తీ పోటీల్లో అనేక మంది మల్లులు పాల్గొనుచుండిరి. పేదలకు అన్న సంతర్పణ విరివిగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషిచే షిరిడీ ఒక సంస్థానముగా రూపొందెను. వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి. అలంకరించబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామాన్లు, బాల్టీలు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు మొదలగునవి బహుకరించబడెను. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీ ఎంత హెచ్చినప్పటికీ సాయిబాబా వీన్నేమాత్రము లక్ష్యపెట్టక యథాపూర్వకంగా నిరాడంబరులై ఉండేవారు.
ఈ ఉత్సవంలో గమనించవలసిన ముఖ్య విషయమేమనా హిందువులు, మహమ్మదీయులు ఎట్టి అమరికలు లేక కలిసిమెలిసి ఉత్సవంలో పాలు పంచుకునేవారు. ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు షిరిడీలో తలెత్తలేదు. మొదట ఐదు వేల నుంచి ఏడు వేల వరకు యాత్రికులు వచ్చేవారు. క్రమంగా ఆ యాత్రికుల సంఖ్య డెబ్బై ఐదు వేలకు పెరిగింది. అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ అంటువ్యాధులు కానీ అల్లర్లు కానీ సంభవించలేదు. మసీదుకు మరమ్మతులు. గోపాలరావు గుండుకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉర్సు ఉత్సవం ప్రారంభించిన విధంగానే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలెనని నిశ్చయించుకొనెను. మసీదును మరమ్మతు చేయుటకు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కానీ ఈ పని బాబా అతనికి నియమించలేదు. నానాసాహెబ్ చాందోర్కర్కు ఆ సేవ లభించినది. రా రాళ్ల తాపన కార్యక్రమం కాకాసాహెబ్ దీక్షిత్కు వినియోగించబడెను. మసీదుకు మరమ్మతులు చేయుట మొదట బాబాకి ఇష్టం లేకుండెను. కానీ భక్తుడగు మహల్సాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతి సాధించెను. బాబా చావడిలో పడుకున్న ఒక రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయుట ముగించిరి. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చునుట మాని చిన్న పరుపు మీద కూర్చునేవారు. గొప్ప వ్యయ ప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో సభా మండపం పూర్తి చేశారు. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యంగా లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దాన్ని విశాలపరిచి పైకప్పు వేయదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటెడివారు. మరుసటి దినము ప్రాతకాలములోనే బాబా చావడి నుంచి వచ్చి ఇదంతా చూచి కోపంతో వాణ్ణి పీకి పారవేశాను. ఒకసారి బాబా మికిలి కోపోద్రిక్తుడై నాటిన ఇనుప స్తంభములను ఒక చేతితో పెకలించుచు రెండో చేతితో తాత్యా పాటిల్ పీక పట్టుకొనెను. తాత్యా బ తలపాగాను బలవంతంగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేశాను. బాబా నేత్రములు నిప్పు కణముల వలె వెలుగుచుండెను. ఎవరికీ బాబా వైపు చూచుటకు కూడా ధైర్యము చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరెను. అది శుభ సమయమందు చేయు ఆహుతి వలె కనపడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకేమి జరుగుతున్నదో ఎవరికీ ఏమీ తెలియకుండెను. కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాను విడిపించుటకు ఎవరికీ ధైర్యం చాలకుండెను. ఇంతలో కుష్ఠిరోగి బాబా భక్తుడు అగు భాగోజీ సిందే కొంచెము ధైర్యం కూడగట్టుకుని ముందుకు పోగా బాబా వాణ్ణి ఒక పక్కకు తోసివేశాను. మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుకరాయి రువ్వెను. ఎంతమంది ఆ జోలికి పోదలిచారో అందరికీ ఒకే గతి పట్టెను. కానీ కొంతసేపటికి బాబా శాంతించారు. ఒక దుకాణదారుని పిలిపించి వాని వద్ద నుంచి ఒక నగిషీ జరీపాగాను కొని తాత్యాకు తాత్యాను ప్రత్యేకంగా సత్కరించుటకా అన్నట్లు దాన్ని స్వయంగా తాత్యా తలకు చుట్టాను. బాబా యొక్క ఈ వింత చర్యను చూసిన వారెల్లా ఆశ్చర్య నిమగ్నులైరి. అంత త్వరలో బాబాకెట్లు కోపం వచ్చెను? ఎందుచేత ఈ విధంగా తాత్యాను శిక్షించెను? వారి కోపం తక్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుండిరి. బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగములతో మాట్లాడుచుండేవారు. అంతలో అకారణంగా కోపించేవారు. అటువంటి సంఘటనలు అనేకము కలవు. కానీ ఏది చెప్పవలెనను విషయము తేల్చుకొనలేకున్నాను. అందుచేత నాకు జ్ఞాపకము వచ్చినప్పుడెల్లా ఒక్కొక్కటి చెప్పెదను. ఆరవ అధ్యాయము సంపూర్ణం. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. రక్ష రక్ష సాయి.